patancheru నియోజకవర్గం పటేల్గూడ గ్రామ పంచాయతీ పరిధిలో రాజరాజేశ్వరి కాలనీ, సృజన లక్ష్మీనగర్లో అక్రమ నిర్మాణాలపై అధికారులు తూతూ మంత్రంగా చర్యలు తీసుకుంటున్నారని ఈర్ల వెంకటేష్ తెలిపారు. కొన్ని కూల్చివేతలు మాత్రమే చేశారని, పూర్తిస్థాయిలో చర్యలు తీసుకోలేదని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా అధికారులు పూర్తిస్థాయిలో విచారణ చేసి అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ఈర్ల వెంకటేష్ కోరారు.
గత శుక్రవారం నాడు జరిగినటువంటి కూల్చివేతల్లో భాగంగా మరి పటేల్గూడ గ్రామంలో మరి రాజరాజేశ్వరి ఫేస్ 1 46, 47 సర్వే నెంబర్లు మరి గల ప్లస్ మరి అట్లాగే రాజరాజేశ్వరి ఫేస్ 2 మరి ఇందిరానగర్ కాలనీకి సంబంధించినటువంటి పూజలు, మరి అట్లాగే సుజనలక్ష్మి 4 మరి ఏదైతే మేము జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు మేరకు మరి ఇక్కడ వచ్చినటువంటి అధికారులు మరి తుతు మాత్రంగా వాటిని కూల్చి కూర్చున్నట్టుగా వ్యవహరించడం జరిగింది. మరి అట్లాగే కాకుండా దాన్ని పూర్తి స్థాయిలో మొత్తం విచారణ చేసి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎకరాలలో వెంచర్ లేఅవుట్ చేసారు, దానికి సంబంధించిన డేటా మొత్తం గ్రామ పంచాయతీ లేకపోవడం అది కావచ్చు, ఇందిరానగర్ కావచ్చు, మరి రాజేశ్వరి ఫేజ్ 2 కావచ్చు, వీటి సమాచారం లేకపోవడం దురదృష్టకరం. అటు లేకుండా మరి ఇష్టారీతిలో మరి మాజీ సర్పంచ్ మరి అట్లాగే స్థానిక ఎంపీపీ గారు ఇక్కడ ఉన్న కొన్ని అధికారులతో కుమ్మక్కయ్యి మరి ఇష్టారీతిలో మరి పటేల్గూడ పేరు అంటే మారిపోతూ ఉంది సంగారెడ్డి డిస్టిక్లోనే. ఎంత పెద్ద అక్రమాలు నడుస్తున్నాయని కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి దీనిపై జిల్లా కలెక్టర్ గారు కూడా మాతో స్పందించడం జరిగింది. మరి ఎప్పుడన్నా ఒకసారి సమయం దొరికినప్పుడు విజిట్ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. మా దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం మరి జిల్లా కలెక్టర్ గారు మేడంకి ఇవ్వడం జరిగింది. మరి ఆమె ప్రత్యేక దృష్టి పెట్టి మాకు కూడా చాలా మంచి గౌరవం అనిపించింది. మరి విజిట్ చేస్తాను కూడా చెప్పింది. మేము.